ఆరాధ్య అయితే గౌతమ్ చూసి అయ్యో బ్లడ్ వస్తుంది, దెబ్బ తగిలిందే అని చెప్పి తన తల మీద చేయి వేస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే అబ్బా అని చెప్పి తన తల మీద చేయి వేసుకుంటూ ఉంటాడు. ఇక ఆరాధ్యకి ఏం చేయాలో తెలియక తన చున్నీ అయితే చింపుతూ ఉంటుంది. అలా తన చున్నీ చింపి గౌతమ్కి అయితే కట్టు కట్టడానికి అయితే రెడీ చేస్తూ ఉంటుంది. అలా చున్నీని చింపి గౌతమ్ తలకి కట్టులా కడుతూ ఉంటుంది ఆరాధ్య. ఇక గౌతమ్ అయితే ఆరాధ్యకి చూసి అలా ఉండిపోతూ ఉంటాడు. తిను మళ్ళీ అయితే నన్ను ఏం గుర్తుపట్టలేదు, తినకు అసలు ఏం తెలియదా, నేను నన్ను ఏం గుర్తుపట్టలేదు అని అయితే షాక్ అవుతూ ఉంటాడు గౌతమ్. ఇక మళ్ళీ అయితే గౌతమ్కి కట్టు కట్టి అక్కడ ఉన్న ఒక పాపని పిలిచి తిన్ని హాస్పిటల్కి మీరు తీసుకెళ్ళండి, నాకు పాప ఏడుస్తుంది, పాపను చూసుకొని వచ్చి నేను మళ్ళీ హాస్పిటల్లో కలుస్తాను అని అయితే చెప్తూ ఉంటుంది ఆ పాపకి. సరే మేడం అని అయితే చెప్తూ ఉంటుంది ఆవిడ. సరే అని చెప్పి ఆవిడైతే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే గౌతమ్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆరాధ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి అయితే గౌతమ్ని హాస్పిటల్కి తీసుకెళ్తుంది.